హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మునగాకు గురించి తెలుసుకుందాం. ఉపయోగాలు ఎన్నున్నాయో. దీని ఉపయోగాలు ఏమిటంటే, పొట్ట చుట్టూ పేరుకున్న కొవ్వును కరిగిస్తుంది, డయాబెటిక్ను నియంత్రిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది, గుండె పనితీరు మెరుగుపరుస్తుంది, అలర్జీ, ఆస్తమా, శ్వాసకోశ, థైరాయిడ్ వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది, గర్భ గర్భాశయం ముఖద్వార, అండాశయం క్యాన్సర్లను నిరోధిస్తుంది, మెదడును చురుకుగా ఉంచుతుంది, గర్భిణీలు బాలింతలకు అవసరమైన కాల్షియం ఇస్తుంది. ఇందులో ఇన్ని ప్రయోజనాలు ఉండే ఉన్నాయండి. ఇదేమిటంటే, ఇది ఎండపెట్టుకొని శుభ్రం చేసి బాగా ఎండపెట్టుకొని తర్వాత అది పొడి చేసి బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వారంలో మూడు రోజులు ఇలా కషాయం పెట్టుకొని తాగొచ్చు. ఫస్ట్ ఉదయం లేస్తానే వేడి నీళ్ళు తాగేసి ఫ్రెషప్ అయ్యాక తర్వాత ఏ కషాయం అన్నా తీసుకోవచ్చు. ఈరోజు మునగాకు గురించి తెలుసుకున్నారు కదా, రేపు ఇంకొకటి చెప్తాను. ఇది ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. పొడి కాకుండా ఇవి పచ్చి ఆకైనా సరే ఇలా నీళ్ళలో వేసి మరిగిస్తే దాని సారమంతా అందులోకి వెళ్ళొద్ది. తర్వాత కాసేపు మూతేసి పెడితే అది ఇంకా పీల్చుకొని మంచి కషాయం రెడీ అవుతుంది. ఆ తర్వాత తాగండి, చాలా మంచిది. ఇది ఇలా ఎండబెట్టుకున్నానండి. ఇది ఇది ఫ్రెష్ ఆకే. నేను కడిగి ఎండపెట్టేలోపు అలా అయింది. ఇంకా బాగా ఎండపెడతాను. ఎండబెట్టి మిక్సీకి వేసుకుంటే పొడి అయిపోతుంది. నార్మల్గా ఆకాకు వేసి కషాయం చేసుకుంటే ఆకు పారేయాల్సి వస్తుంది. పొడిగానైతే ఆ పొడి కూడా మన ఒంట్లోకి చేరుతుంది. అందుకు పొడి చేసుకునేది బెటరు ఆకు కంటే. ఇలా తెరులుతుంది, బాగా తెరిలి ఒక మంచి డికాషన్ లాగా తయారవుతుంది. చూడండి, ఇవి ఇందులో ఇంకా చాలా ఉన్నాయి. వారంలో మూడు రోజులు తీసుకోండి. రోజు తీసుకుంటే అది వేడి చేసే అవకాశం ఉంది. ఇలా వచ్చినాయండి చూడు, డికాషన్ లాగా వచ్చాయి, టీ డికాషన్ లాగా. అందులో నేను అలాగే తాగలేను, అందుకని కొంచెం ఉప్పు వేసుకొని తాగుతాను. అలాగే తాగే వాళ్ళు అయితే తాగొచ్చు. తర్వాత ఉదయం అయిపోయిందండి. ఇది నా డైట్ ప్లాను. బెండకాయ కూర, బెండకాయ గురించి చెప్తాను.
బెండకాయ కూర, రెండు పుల్కాలు తింటాను. బెండకాయ ఇది గ్రేవీ లాగా చేసుకున్నాను టమాటాలు వేసి. వీటి ప్రయోజనాలు చెప్తాను. కడుపులో మంట మంటకి మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. అంతేకాకుండా దీనిలో పీచు, విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిలో దీనిలో గల డయోరెటిక్ లక్షణాల వల్ల యూరినరీ ట్రాక్స్ ఇన్ఫెక్షన్ను నయం చే నయం చేయటంలో సహాయ సహాయం చేస్తుంది. బెండకాయను చిన్న చిన్న ముక్కలుగా కోసి నీటిలో మరిగించి చల్లారాక వాటిని వాటిని స్వీకరిస్తే జ్వరం తగ్గుతుంది. జ్వరం ఉన్నప్పుడు బెండకాయ నిలువుగా గ్లాసు నీటిలో రాత్రంతా ఉంచి మరుసటి ఉదయం ముక్కలు చేసి ఆ నీటిని తాగి తాగాలి. ఇలా రెండు వారాల పాటు తాగితే షుగర్ స్థాయిలు తగ్గుతాయండి. ఇది నాకు ముందు నుంచే తెలుసు, కాకపోతే ఎప్పుడు రాసి పెట్టుకున్నాను, అవి చదివి చెప్తున్నాను. నిలువుగా కోసి నైటు నానపెట్టండి. నానపెట్టి రెండు వారాలు తాగండి, షుగర్ తగ్గిపోద్ది. అది నాకు ఎప్పటి నుంచో తెలుసు. చూడండి, ఇది చాలా చాలా మంచిది. నేను ఇంకా దేని దేనికి బెనిఫిట్లు ఉన్నాయో నేను తెలుసుకొని చెప్తాను. ఇలా ట్రై చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ డైటు బాగుందండి, ట్రై చేయండి.